హాయ్ అండి, నమస్తే. Welcome to our channel let's snack Maggie. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇగోండి, నేనైతే న్యూ ఇయర్ కోసం అని చెప్పేసి ఒక బ్యూటిఫుల్ శారీ తెప్పించాను అనమాట. ఇంతవరకు ఇది మీషోలో అసలు ఎక్కడ చూడలేదండి. మీషోలో కూడా లేదు, అసలు యూట్యూబ్లో కూడా నేను ఎక్కడ చూడలేదన్నమాట ఈ శారీ అయితే. సో మీషోలో ఇంక అప్పుడే నాకు అప్డేట్గా వచ్చిందనమాట. అప్డేట్గా వచ్చిందని చెప్పేసి ఓపెన్ చేస్తే ఈ శారీ కనిపించింది అనమాట. నాకు చాలా బాగా నచ్చి తెప్పించుకున్నాను అనమాట. ఈ టైప్ ఆఫ్ శారీ యూట్యూబ్లో కూడా నేను చూడలేదండి ఈ శారీ. సో చూసేయండి, అదే శారీ ఏంటో మీరు కూడా చూసేసేయండి. ఇదిగోండి, శారీ అయితే ప్యాకింగ్ అయితే బాగా ఇచ్చారండి. బయట ఒక ప్యాకింగ్, లోపల ఒక, మొత్తం 3 ప్యాక్ చేసి ఇచ్చేసారనమాట. 3 ప్యాకింగ్ లాగా అట్లా అట్లా. ఇగోండి, ఇంకెక్కడ కూడా ఒక స్టిక్కర్ అంటించేసారనమాట. శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. అలాగే మన ఛానల్ ఎవరైనా, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా చూడండి, చూసి ఒక like and comment and share చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇగోండి, బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చిందండి. నాకు ఈ శారీకి మైనస్ పాయింట్ ఏంటంటే నాకు ఇది బ్లౌజ్ అనమాట. ఈ యొక్క బ్లౌజ్ అయితే ఈ శారీకి సెట్ అవ్వదన్నమా అనిపించింది నాకైతే. నాకు క్వాలిటీ కూడా నాకు ఈ బ్లౌజ్ నాకు అంత నచ్చలేదు. నాకు బ్లౌజ్ అయితే నాకు అంత నచ్చలేదండి. ఇగోండి, శారీ అయితే ఇట్లా వస్తుంది అనమాట. పింక్ కలర్లో అనమాట. పింక్ హాఫ్ పట్టు టైప్లో వస్తుంది, కానీ ఇది కాదండి, ఇది సాటిన్ శారీ అనమాట. ఇది సాటిన్ మీద లేటెస్ట్ సాటిన్ శారీ అనమాట. ఇగోండి, మనకి హ్యాండ్ వర్క్లో మోటీ లేస్ వర్క్ వస్తుంది అనమాట. మోటీ అంటారనమాట ఈ వర్క్ని అయితే. ఇగోండి, ఇట్లా వర్క్ అయితే వచ్చేసిందండి అది. ఇగోండి, నాకైతే ఇది చూసి అయితే నేను నాకు బాగా నచ్చి తెప్పించుకున్నాను అనమాట. అసలు ఎంత బాగుందండి, చాలా బాగుందండి ఈ మోటీ లేస్ వర్క్ అయితే మాత్రం. ఇగోండి, ఇట్లా వస్తుంది అనమాట మనకి. కాకపోతే మనకి ఓన్లీ పళ్ళు బార్డర్ ఉంటుంది కదా, పళ్ళు బార్డర్కే వస్తుందన్నమాట మనకి. శారీ అంతా కూడా ఇట్లా ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇలా ప్లెయిన్ వచ్చిన తర్వాత మనకి ఏంటంటే మనకు ఈ అంచులు ఉన్నాయి చూసారా, అంచులు మనం చిన్న ఏదైనా బార్డర్ కుట్టించుకుంటే ఇంకా సూపర్ అంటే సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పేసి ఇంకా తెప్పించుకున్నాను అనమాట. ఈ శారీ అయితే ఇలాగా ఉంది. టోటల్ అంతా కూడా ప్లెయినేనండి. ఇక్కడ ఓన్లీ మనకి పళ్ళు వరకే మనకి ఆ పళ్ళు బార్డర్ ఉంటుంది కదా, ఆ పళ్ళు బార్డర్ మనకి ఇలా వర్క్తో అయితే వస్తుందన్నమాట. చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలంటే నేను కోడ్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి, ఓకేనా. ఇంకా సారీ అంతా కూడా ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. ఇంతవరకు ఇది యూట్యూబ్లో కూడా చూడలేదండి నేను. ఫస్ట్ టైం నాకు చెప్తున్నాను కదా, అప్డేట్ వచ్చి నేను తెప్పించాను. తెప్పించి ఇది నాకైతే బాగా నచ్చింది. ఇదండి, ఇట్లా వర్క్ వస్తుంది అనమాట. నీ వర్క్ కూడా నీట్గా ఉంటుంది. ఇదిగోండి.